ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహానుతో మాట్లాడుతూ లవొదికయలో ఉన్న సంఘమునకు ఎలాగూ రాయమని చెప్తా ఉన్నాడు. ఏమని రాయమంటున్నాడు అంటే, నీవు వెచ్చగైనను చల్లగైనను లేక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించున్నాను. ప్రియజనమా, గమనించండి, దేవుడైన యేసుక్రీస్తు వారు ఆ సంఘమును, ఆ సంఘం మీద, ఆ సంఘంలో ఉన్న విశ్వాసుల మీద ఉమ్మువేయ ఉద్దేశించున్నాడు. అంటే గమనించండి, వారు ఎంతగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని విసిగించారో. క్రైస్తవ సంఘమే, పాటలు పాడేవారే, ప్రార్థనలు చేసేవారే, ఉపవాసం ఉండేవారే, కానీ వారి క్రియలు ఎలా ఉన్నవి అంటే దేవుని ముందు అతి నీచాతి నీచంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకని అంటూ ఉన్నాడు, నువ్వు వెచ్చగానే నువ్వు ఉండు, లేకపోతే చల్లగానే నువ్వు ఉండు, నులివెచ్చగా మాత్రము ఉండవద్దు అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మంది నులివెచ్చగా మారిపోతూ ఉన్నారు. ఎందుకనయ్యా అంటే, ఇదిగో ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో బలపడి దేవుని యొక్క వాక్యానుసారం జీవించవలసిన ఈనాటి తరము ఎలా మారిపోతున్నారయ్యా అంటే బహు భయంకరమైన పాపాత్ములుగా జీవిస్తూ ఉన్నారు. ఇదిగో గమనించండి, ఒక ఉదాహరణ చెప్తాను. ఇక లవోదికీల ప్రాంతంలో ఒక నది ఉండేది. ఆ నది ఎత్తైన కొండల నుంచి జలపాతంలాగా కిందకి ప్రవహిస్తూ ఉండేదట. ఆ కొండ మీద నుంచి నీరు పడుతూ ఉన్నప్పుడు ఆ కొండ మీద నుంచి పడుతున్న నీరు వెచ్చగా ఉండేది. ఆ వెచ్చని నీరు ఎవరైతే తాగుతారో, ఎవరైతే ఆ నీటితో వారికి దేహాలు కడుక్కుంటారో వారికి స్వస్థత వస్తుంది అని ఒక వాడుక ప్రకారము అందరూ కూడా ఆ నీరు కోసము ప్రయాసపడి ఆ నది వద్దకు వచ్చేవారు. కానీ ఆ పైనుంచి కింద పడే లోపు ఆ నీరట నులివెచ్చగా మారిపోయేదట. ఆ నులివెచ్చని నీరు త్రాగినా కానీ, ఆ నీరుని ఉపయోగించుకున్నా కానీ వారికి ఎలాంటి స్వస్థత కలిగేది కాదు. ఆ నీరు వెచ్చగా ఉన్నప్పుడే స్వస్థత వచ్చేది, బాగుపడేవారు. కానీ ఆ నీరు కింద పడే లోపు నులివెచ్చగా మారిపోవటం వల్ల ఆ నీటిని ఎవరు కూడా ఉపయోగించడానికి ఉపయోగం లేకుండా వదిలేశారు. ఈనాటి కాలంలో అనేక మంది వెచ్చగా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడవలసిన వారు నులివెచ్చగా మారిపోయి అటు దేవునికి ఉపయోగకరంగా గాను ఇటు ప్రజలకు ఉపయోగకరంగా గాను లేకోకుండా లోకానుసారంగా సాతానికి ఉపయోగకరంగా మారిపోతూ ఉన్నారు. గమనించండి, మనం ఎలా జీవించాలి అంట వెచ్చగా ఉండాలంట. అది ఏ స్థితి అంటే వెచ్చని స్థితి పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వారు, దేవుని యొక్క మర్మాలు ఎరిగిన వారు, నిత్యము కూడా దేవుణ్ణి ప్రార్థించుకునే విశ్వాసులు వెచ్చని స్థితికి సాదృశ్యంగా ఉన్నారు. ఇక చల్లని స్థితి అంటే అసలు దేవుడు అంటే మాకు తెలియదు, యేసుక్రీస్తు ఎవరో మాకు తెలియదు అనేవారు చల్లని స్థితికి సాదృశ్యంగా ఉన్నారు. కానీ ఈ నులివెచ్చని స్థితి అంటే ఏమిటి అంటే, లోకాను లోకానుసారంగా జీవించిన వారు దేవుణ్ణి ఎరిగి సంఘములో కట్టబడి ఇక వాక్యానుసారంగా కొంతకాలం జీవించి మరల లోకంలో పడిపోతారు చూడండి. అలాంటి వారు నులివెచ్చగా ఉన్నారు. అలాంటి వారిని దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నీ యొక్క స్థితి ఒకప్పుడు చల్లగా ఉండేది, లోకంలో ఉండేవాడివి, యేసు ఎవరో తెలియ స్థితిలో ఉండేవాడివి. కానీ దేవుడు ఎవరో, సంఘం ఏమిటో, వాక్యం ఏమిటో తెలియబడిన తర్వాత, నువ్వు పరిశుద్ధాత్మ అనుభవంలోకి వచ్చిన తర్వాత కూడా మరల లోకంలో పడిపోతున్నావు చూడు, అది నులివెచ్చని స్థితి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ స్థితి అంటే దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదట. ప్రియజనమా, ప్రియ దైవ సంగమా, గమనించండి, ఈనాడు నువ్వు అలాంటి స్థితిలో కనుక ఉంటే, ఈనాడు నువ్వు కనుక బహు ప్రార్థన పరుడవై ఉండి నీ కుటుంబాన్ని ప్రార్థనలు నడిపించి అనేక మంది క్రీస్తు గురించి బోధించి మరలా నువ్వు కనుక లోకంలో జీవిస్తున్నావు చూడు, ఆ యొక్క పరిస్థితులను బట్టి దేవుడు అంట నీ ముఖం మీద ఉమ్ము వేస్తానంటూ ఉన్నాడు. అంతకంటే భయంకరమైన శిక్ష మరొకటి ఉంటుందంటారా? ఒక దెబ్బ కొట్టినా పడతాం, కానీ ఇక ఉమ్ము వేయించుకునే స్థితి బహు భయంకరమైన స్థితిగా మనము కొనియాడుతూ ఉంటాము. కాబట్టి మనం ఎప్పుడు కూడా వెచ్చని స్థితి, పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన స్థితిలో ఉంటే అది మన దీవెన అని వాక్యం మాట్లాడుతుంది. ఒక సహోదరుడు ఉన్నాడు. ఆ సహోదరుడు చిన్నప్పటి నుంచి కూడా బహు ప్రార్థన పరుడు. ఎంత ప్రార్థన అంటే కుటుంబం అంతా ప్రార్థన లేకపోయినా కానీ తను మాత్రము దేవుని మహాకృపను బట్టి దేవునిలో మహా బలవంతునిగా కట్టబడ్డాడు. బహు బలమైన ప్రార్థన చేసేవాడు, చక్కని పాటలు పాడేవాడు, చక్కని యొక్క మాట తీరు కలిగి ఉండేవాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి యవన కాలంలోకి వచ్చాడు. ఒక గొప్ప మంచి ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగాన్ని బట్టి ఉన్న ఊరిని ఇక సంఘమును విడిచిపెట్టి పట్టణానికి వెళ్ళిపోవలసి వచ్చింది. బాధపడుతూనే వెళ్ళాడు. అయ్యో నా సంఘము, అయ్యో నా జనము, అయ్యో నా దైవజనుడు దూరమైపోతున్నాడే అని బాధపడుతూనే వెళ్ళాడు. కొంతకాలం అక్కడ బాగానే ఉన్నాడు. మంచి ఉద్యోగము, తన యొక్క స్థితిగతులు మారిపోతూ ఉన్నాయి. అంటే ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఉద్యోగం వచ్చినప్పుడు చాలా ప్రార్థన పరుడు. అలాగే ప్రార్థనలో బలపడుతూ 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 ఉన్నాడు. ఆ లోకంలోకి ఒక ఒక పట్టణంలో ఉన్న ఉద్యోగంలో చేస్తూ ఉన్నాడు. అక్కడ స్నేహితులు కొంతమంది తనకి స్నేహితులు అయ్యారు, కొంతమంది స్నేహితులు అయ్యారు. వారి యొక్క ఆలోచన విధానము ఇతని యొక్క ఆలోచన విధానానికి చాలా వేరుగా ఉండేది. అయినను నా జాబు నాది, నా దేవుడు నా దేవుడే అనుకుంటా ప్రార్థన చేసేవాడు. ఇది సామెత ఉంది కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరు, వీరు వారైపోతారట. ఆ ఆరు నెలలు సహవాసం వారితో చేసాడో లేదో తన యొక్క వస్త్రధారణ మార్చుకున్నాడు. తన యొక్క వేసే వస్త్రాలు మారిపోయాయి. తన యొక్క ముఖ వికారం మారిపోయింది, తన యొక్క స్థితిగతులు మారిపోయాయి. అప్పటి వరకు చాలా సింపుల్గా తగ్గించుకొని జీవించే ఈ యొక్క యవనస్తుడు బహు ఆడంబరంగా జీవించడం మొదలుపెట్టాడు. ఎన్నో వేల రూపాయలు పెట్టి బట్టలు కొంటా ఉన్నాడు. స్నేహితులందరికీ బట్టలు కొంటా ఉన్నాడు. కుటుంబానికి పంపవలసిన డబ్బులు తండ్రికి తల్లికి పంపకోకుండా తన ఇష్టానుసారంగా జలసాలు చేస్తూ ఉన్నాడు. తండ్రి ఫోన్ చేసి అడిగితే, నానా డబ్బులు పంపలేదు ఏంటని అడిగితే, ఈ నెల శాలరీ రాలేదు నానా అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. గమనించండి గమనించండి, కొన్ని రోజులకు తను ఒక ఒక తాగుబోతుగాను తిరుగుబోతుగాను మిగిలిపోయాడు. ఎందుకు పనికిరాని భయంకరమైన వ్యాధుల గుండా ప్రయాణం చేసి అను ఎందుకు పనికిరాని వానిగా విడువబడ్డాడు. ఎందుకని ఈ స్థితి వచ్చింది? ఎందుకని దేవుడు తనను కరుణించలేదు? ఎందుకని దేవుడు తను స్వస్థపరచలేదు? ఎందుకని తను దేవుడు మార్చలేదంటే, తను వెచ్చగా ఉండవలసిన వాడు నులివెచ్చగా మారిపోయాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వాడే, అనేక మంది ఒకరు ప్రార్థించగలిగిన వాడే, అనేక మందికి నీతి వాక్కులు బోధించగలిగిన వాడే ఈనాడు తిరుగుబోతుగాను తాగుబోతుగాను మిగిలిపోయాడు. అనేక మంది సార్లు దైవజనుడు ఫోన్ చేసి గద్దించాడు, తండ్రి గద్దించాడు, అయిన వారు గద్దించారు, అయినను మాట ఏం లేదు. ఆఖరికి ఒక వ్యాధిగ్రస్తునిగా, ఎవరు ఏ మందులు కూడా నయం చేయలేని ఒక వ్యాధిగ్రస్తునిగా మిగిలిపోయాడు. ఎందుకు పనికిరాని జీవితంలో అతను అణగారిపోయాడు. చెప్తున్నా ప్రియమైన జనమా, మనం ఎలా ఉండాలంటే, ఇదిగో దేవుని చేత బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకుంటే మంచిది. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమన్న యెహోషువలాగా జీవిస్తే మంచిది. ఇదిగో నా జీవితకాలం అంతయు నీ కొరకు బతుకుతానయ్యా, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే అన్న పౌలు వలె జీవిస్తే మంచిది. అలా జీవిస్తే మనము, మన బిడ్డలు, మన భార్య బిడ్డలు దీవించబడతారు, మన కుటుంబం కట్టబడుతుంది, మనల్ని బట్టి అనేక మంది రక్షణ పొందుతారు, క్రీస్తు యొక్క మార్గాన్ని అంగీకరిస్తారు. అలా ఉంటే మనం దీవెనకరమైన వారంగా ఉంటాము. అలా కాకుండా కనుక మనకు సాక్ష్యాన్ని పోగొట్టుకుంటూ ప్రార్థన మర్చిపోతూ విశ్వాస యాత్ర నుంచి కనుక లోకానుసారంగా వెళ్ళిపోతే మన జీవితాలు పాడైపోతాయని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాక్యానుసారంగా జీవించండి, ప్రభులో ముందుకు సాగిపోండు సాగిపోండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, పరలోకపు రాజా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, బహుబలవంతుడైన దేవ, మీకు వందనాలు. ప్రభువా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు, మీ కృప మీ కళ్ళ తోడుగా ఉంచారు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మేము నులివెచ్చగా ఉండకుండా అవి వెచ్చని స్థితిలో ఉండి ప్రభువా మీకు మహిమకరంగా జీవించే భాగ్యం కలిగే ప్రభా స్తోత్రాలు. అయ్యా, యోహాను ప్రభువా పత్మాసు ద్వీపంలో ప్రభువా యాతన పడుతూనే, బాధపడుతూనే, కష్టపడుతూనే, అయ్యా ప్రాణభయంతో ఉన్నప్పటికీ ప్రభువా మీ మాట విని ప్రభువా అయ్యా లవోదీకలో సంఘంలో ప్రభువా ఇలాగ రాస్తా ఉన్నాడు. అటువల్ల మేము కూడా ప్రభా యోహాను వలె ప్రభా నిలబడే వారంగాను, అయ్యా ప్రభా పౌలు వలె మేము జీవించే వారంగాను తండ్రి మమ్మల్ని సరిచేయమని, దీవించమని, మీ మహిమార్థమై తండ్రి మేము జీవించే భాగ్యం కలిగించమని, మీ కృపలో భద్రపరచమని, మా క్రియలు సరిచేసి మీ మహిమకరంగా ఉండే భాగ్యం కలిగించమని ప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.